యాక్చువల్గా లాస్ట్ టైం అనుకుంటాం మే అనుకున్నాం అప్పుడు యాక్చువల్లీ జూన్ అనుకున్నాము సార్ ఏమన్నారంటే మెయిన్ చేసుకోవడం బెటర్ జూన్ లో కింద నీళ్ళు వస్తే అవకాశం ఉంది యాక్సెస్ ఏదైనా సరే ఇటు పక్క ఉంటుంది قاتل ہوں ایک اور کی تواتر

ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టుని మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పటికే మూడు సార్లు స్వయంగా విజిట్ చేసి డయాఫ్రమ్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేట విధంగా షెడ్యూల్ కూడా ఏర్పాటు తీసుకుని ఆ షెడ్యూల్ కు అనుగుణంగా పనులు జరిగేటువంటి విధంగా మరి అది పెద్ద ఎత్తున పోలవరం పనులు జరుగుతున్న విషయాన్ని కూడా స్వయంగా మనందరం కూడా చూసుకున్నటువంటి పరిస్థితి మరి గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ పాలనలో పోలవరం అంటే ఒక నిషేధిత ప్రాంతంగా మార్చేశారు గత పాలనలో మళ్ళీ ఇంత పగలు రాత్రి అనేటువంటి తేడా లేకుండా డే అండ్ నైట్ షెడ్యూల్స్ ప్రకారం ఇట్లా వర్తులు జరుగుతున్న పరిస్థితి ఈ రోజు మళ్ళీ మీరు చూస్తూ ఉన్నారు ఈ పోలవరం పనులు పూర్తి అవుతూ ఉంటే చూడలేనిటువంటి వారు లేని తనంతో వీళ్ళ పార్టీ కూడా డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి డిజైన్స్ కి మరి వ్యతిరేకంగా ఆ జీరో పాయింట్ నైన్ మీటర్సే ప్యానల్ వేస్తున్నారని చెప్పి ఒక బ్యానర్ ఐటమ్స్ పెడతా ఉన్నారు వాళ్ళ అవినీతి పత్రికలో ఇప్పుడే మీ మీడియా మిత్రులే మీరు చూస్తారు ఏదైతే ఆ వేసేసేటువంటి ప్యానల్ ఏదైతే డయాఫ్రమ్ ప్యానల్ ఏదైతే ఉందో మీకు ఆ బావర్ కంపెనీ వాళ్ళే చూపించారు వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అని అంటే ఈ డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఏ ప్యానెల్ మందమైనా సరే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ కి ఒక్క సెంటీమీటర్ కూడా తక్కువ ఉండదు ఇది కల్లారా మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ప్రపంచంలో హండ్రెడ్ మీటర్స్ పైబడి ఎత్తకెళ్లే మిషనరీ గాని ఆ పవర్ గాని ఆ పావర్కే ఉంది పావర్ కంపెనీ లాంటి ఇంటర్నేషనల్ కంపెనీని తీసుకొచ్చి ఎక్స్పెర్ట్ ఉన్నటువంటి కంపెనీని తీసుకొచ్చి ఇవేళ మెగా చేస్తూ ఉంటే వాళ్ళ మీద కూడా పొరద చెల్లేటువంటి విధంగా అంటే చిత్తశుద్దితో పనిచేసేటువంటి వాళ్ళ మానసిక స్థైర్యం కూడా దెబ్బతీయాలనేటువంటి దురాలోచన అంటే ఒక్కటే రెడ్డి గారు కానీ వాళ్ళ వైసీపీ నాయకులకు గాని వాళ్ళ హయాంలో చాలా క్లియర్ గా చెప్పారు పోలవరం ప్రాజెక్టు ఎవ్వరికీ అర్థం కాదు ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమని ఆ రోజు స్వయంగా ఆ రోజు మరి ఇరిగేషన్ శాఖ మంత్రి చెప్పినటువంటి పరిస్థితి ఆ రోజు స్వయంగా ఆ రోజున్న ముఖ్యమంత్రి మా అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు రెండు వేల ఇరవై జూన్ అన్నాడు రెండు వేల ఇరవై డిసెంబర్ అన్నాడు రెండు వేల ఇరవై ఒకటి జూన్ అన్నాడు ఆఖరికి పోలవరం ప్రాజెక్టు సాధ్యం కాదని అసెంబ్లీలో చెప్పేట ముఖ్యమంత్రి అంటే ఈ రోజు అటువంటి సాధ్యం కాదు ఇంకా భవిష్యత్తులో పోలవరం ప్రశ్నార్థకం అన్నటువంటి ప్రాజెక్టుని ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఇవేళ నరేంద్ర మోడీ గారు సహకారంతో ఇంత పెద్ద ఎత్తున పనులు చేస్తూ రెండు వేల ఇరవై ఏడు లక్షానికి ఏదైతే పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో పనిచేస్తున్నారో అది నెరవేరుతుంది అనేటువంటి మరి భావనతోటి తోటి ఈ రోజు ఈ వైఎస్ఆర్సీపీ ఇటువంటి అబద్దాలు అసత్యాలు ఇవేళ పోలవరంలో చూపించినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా నాణ్యత విషయంలో గాని మరి ఈ రాజీ పడేటువంటి ప్రశ్నే లేదు ఖచ్చితంగా బావర్ ఇంటర్నేషనల్ కంపెనీ ఎప్పటికప్పుడు ఇక్కడ మేఘా వాళ్ళు కూడా ఈ యొక్క ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఏజెన్సీ వీళ్ళకి తోడు ఇక్కడ ఇంజనీరింగ్ అధికారులు కూడా ఇక్కడ పర్ఫెక్ట్ గా మేము అరేంజ్ చేయడం జరిగింది ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేసుకుంటూ ఉన్నాం ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్నవి ఏదైనా ఉంటే అవి కూడా మేము ఎప్పటికప్పుడు సరి చూసుకుంటూ దాన్ని క్లియర్ చేసుకుంటూ భవిష్యత్ తరాల వారికి భావి తరాల వారికి వేల సంవత్సరాలు ఏ రకంగా అయితే ఒక శ్రీశైలం ఒక నాగార్జున సాగర్ ఒక బాక్రా నెంగల్ ఏ రకంగా అయితే సేవలు అందిస్తుందో అదే రకంగా భవిష్యత్తులో కూడా పోలవరం సేవలు అందించే విధంగా ఆ పోలవరం ప్రాజెక్టుని అనుకున్న షెడ్యూల్ ప్రకారమే నిర్మాణం చేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తోంది